హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొలకరి కథనం గురించి తెలుసుకుందాం. జానకమ్మ ఉదయం 10 గంటలైనా పక్క మీద నుంచి లేవలేకపోతోంది. డిసెంబర్ నెల, పైగా రేకుల గది. లేచి మాత్రం ఏం చేయాలి కనుక? ఇద్దరు కోడళ్ళు నెలకొకరు చొప్పున ఇంత ముద్ద పడేస్తే తినటం తప్ప. వేడి వేడి టిఫిన్ ఎన్ని రోజులైనదో అడిగేవాడు లేడు. 70 ఏళ్ళకే సరైన పోషణ లేక శరీరం నీరసించిపోతున్నది రోజురోజుకి. ఉందా పోయిందా ముసల్ది, 10 అయినా లేవలేదు. గది బయట పెద్ద కోడలు గొంతు వినబడింది. లేస్తున్నానమ్మా, బలహీనమైన గొంతుతో జవాబిచ్చింది జానకమ్మ. లే, లేచి మొహం కడుగు. నీళ్ళ టీ పాత బల్ల మీద పెట్టి వెళ్ళిపోయింది. లేచి మొహం కడుక్కుని వచ్చేసరికి టీ చల్లారిపోయింది. అదే గొంతులో పోసుకుని చద్దన్నం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంకో అరగంటకి చద్దన్నం, పాత చింతకాయ పచ్చడి ప్లేట్లో వేసిపోయింది కోడలు. రోజూ అదే అన్నం, ఏదో ఒక పచ్చడి తిని తిని విసుగు వస్తోంది. అయినా చేసేదేమీ లేదు. ఎవరు అడిగేవారు లేరు. ముసలి మనిషిని ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఒక పెన్షన్ తీసుకునేటప్పుడు నెలకొక కొడుకు వంతులేసుకుని బ్యాంకు నుండి తెచ్చిన డబ్బులు జేబులో వేసుకోవడమే తప్ప నెలకొకసారైనా నోరు తీపి చేయాలని అనుకోరు అంటూ జానకమ్మ నిట్టూర్చి స్నానానికని లేచింది. వేడి నీళ్ళకి ఏనాడూ నోచుకోలేదు. ఎండలో బకెట్ నీళ్లు ఉంచి అవి గోరువెచ్చగా అయ్యాక స్నానం చేస్తుంది. రేకులు ఊడి వేలాడుతుంటాయి. ఆ రేకు తలుపులకి అది ఎక్కడ గీసుకుంటుందేమోనని భయం జానకమ్మకి. ఒక శీల కొట్టియమని ఎన్నిసార్లు అడిగినా వినిపించుకున్న పాపాన పోరు ఎవరు. నెలకొక ఒంటి సబ్బు, బట్టల సబ్బు ఒకటిస్తారు అంతే. అంతకు మించి ఏమీ విదల్చరు. జీవితం అంటే విరక్తి కలుగుతోంది. చావు రాదేమి? యాతన లేని నిద్రలోనే ఊపిరి ఆగిపోయేలా చేయమని దేవుణ్ణి కోరుకోని రోజు లేదు. జానకమ్మ జీవితం భర్త ఉన్నంతకాలం బాగానే గడిచింది. 6 ఎకరాల భూమిని ఆయనే చేసేవాడు. పాడి పంట జీవితం ఉన్నంతలోనే బాగానే గడిచిపోయింది. ఇద్దరు కొడుకులని బాగా చదివించాలని చాలా ఆశపడేవాడు. ఆయన ఆశ నెరవేరలేదు. పెద్ద కొడుకు చిల్లర వ్యాపారం పెట్టుకున్నాడు. రెండోవాడు ధాన్యం కమిషన్ బిజినెస్ చేస్తున్నాడు. కోడళ్ళు మామగారు ఉన్నంతకాలం నోరు మెదపలేదు. క్రమంగా జానకమ్మ స్థానం వేప చెట్టు దగ్గర రేకుల గదిలోకి మారింది. ఎప్పుడైనా వరండాలో కూర్చున్నా సూటిపోటి మాటలతో బాధించి లేవగొడతారు. నలుగురు మనవళ్ళు ఉన్నా వాళ్ళని చేరదీయడానికి ప్రయత్నిస్తే ఊరకుక్కల తంతు. పిల్లలకు ముసల్దానా అని వెక్కిరించడం నేర్పారు. జానకమ్మ కొడుకులైనా కొంచెం దయ చూపిస్తారేమోనని ఆశపడేది. అది ఎంత దురాశో ఆమెకు తెలిసొచ్చి మౌనంగా ఉండటం అలవాటు చేసుకుంది. స్నానం కానిచ్చి బయట అరుగు మీద కూర్చుని వచ్చే పోయే వాళ్ళని చూస్తూ కూర్చుంటుంది. అదే ఆమెకి కాలక్షేపం. అమ్మమ్మ అన్న పిలుపు విని కళ్ళు చికిలించి చూసింది. దేవిక, మునుసూబు కోడలు.
తనని ఆప్యాయంగా పిలిచే ఏకైక మనిషి. ఆమె దుస్థితి తెలిసి వీలున్నప్పుడల్లా ఏదో ఒకటి తినటానికి ఇస్తుంటుంది. 2 బొబ్బట్లు కాగితంలో చుట్టి జానకమ్మకి తెచ్చిచ్చింది. అడపాదడపా దేవిక దేవుడి ప్రసాదం అంటూ ఏదో ఒకటి తెచ్చిపెడుతుంటుంది. ఆత్రంగా 2 బొబ్బట్లు తిన్నది జానకమ్మ. దేవిక మున్సూబు కోడలు కాబట్టి కోడళ్ళు ఏమీ మాట్లాడరు. అమ్మమ్మ, నీకు రమేష్ అని ఒక 10 ఏళ్ల అబ్బాయి మీ ఇంటి పక్క పోర్షన్లో ఉండేవాడు, గుర్తుందా అంది. జానకమ్మ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసింది. అవును, 20 ఏళ్ల వెనుక రమేష్ తన ఇంటి పక్క పోర్షన్లో ఉండేవాడు. 10 ఏళ్ళు ఉంటాయేమో వాడికి. సన్నగా పొడవుగా మౌనంగా ఉండేవాడు. రమేష్ అమ్మా నాన్న బస్సు యాక్సిడెంట్లో పోయారు. రమేష్ నాన్నకి వచ్చిన కంపెన్సేషన్ తీసుకుని వాడిని తానే చదివిస్తానని తీసుకొచ్చాడు వాళ్ళ బాబాయ్. పిన్నికి ఒక చిన్న బాబు ఉండేవాడు. రమేష్ని గవర్నమెంట్ బడిలో జాయిన్ చేసి చేతులు దులుపుకున్నాడు అతను. ఆమె పుట్టిల్లు అదే ఊరు. తరచూ పుట్టింటికి వెళ్ళిపోయేది. రమేష్ బాబాయ్ వాణ్ణి ఒక్కడినే ఇంట్లో వదిలేసి పోయేవాళ్ళు. వాడికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. లెక్క ప్రకారం ఇచ్చిన బియ్యం రోజుకొకసారి వండుకునేవాడు. జానకమ్మ కొన్ని రోజులు వాడి అవస్థ చూశాక 3 పూటలా తనే వాడి పరిస్థితి చూసి వాడికి అన్నం పెట్టేది. రమేష్ వద్దనేవాడు. కానీ ఆమె ఊరుకునేది కాదు. వాళ్ళ పిన్ని ఇంట్లో ఉన్న ఆమెకి తెలియకుండా వాడి కడుపు నిండేలా చూసుకునేది. 2 ఏళ్ల తర్వాత రమేష్ మేనమామ వాడిని చూడ్డానికి వచ్చాడు. వాడెంత దుర్దశలో ఉన్నాడో చూసి తనతో పాటు వాడిని తీసుకెళ్ళిపోయాడు. వాడి గురించి ఆమెకు ఆ తర్వాత ఏ సమాచారం లేదు. దేవిక ద్వారా ఆమెకి తెలిసిందేమిటంటే రమేష్ అగ్రికల్చర్ BSc చేశాడు. మేనమామే అతనికి మంచి సంబంధం చేశాడు. రమేష్ మామగారితో కలిసి ఉంటాడు. అతనికి 2 పిల్లలు. వ్యవసాయంలో నూతన పద్ధతుల ద్వారా చాలా పేరు సంపాదించాడు. అమ్మమ్మ, నీ గురించి అంతా చెప్పాను. విని చాలా బాధపడ్డాడు. వీలు చూసుకుని వస్తానని చెప్పాడు. జానకమ్మ రమేష్ కోసం ఎదురు చూడసాగింది. రమేష్ని చూడాలని ఒక కోరిక అంతే, అంతకుమించి ఏ ఆశ లేదు. అలా వారం గడిచింది. ఓ రోజు జానకమ్మ చద్దన్నం కంచంలో పెట్టుకుని దిగాలుగా కూర్చుని ఉన్న సమయంలో హఠాత్తుగా వచ్చాడు. పక్కన దేవిక ఉంది. అమ్మమ్మ, ఎవరొచ్చారో చూడు అంది. ఎవరమ్మా, ఎవరొచ్చారు అంటూ ప్రశ్నిస్తున్న ఆ వృద్ధురాలిని, ఆమె దయనీయ స్థితిని చూసి చలించిపోయాడు. ఏ ఉపోద్ఘాతం లేకుండా ఆమె పక్కన కూర్చుని, నేనమ్మా రమేష్ని అంటూ నాతో వస్తావా పెద్దమ్మా అని అడిగేశాడు. జానకమ్మ ముఖం వెలిగిపోయింది.
అంతలోనే దిగాలుగా చూస్తూ, ఎందుకు పనికిరాని ఈ ముసల్దాన్ని ఏమి చేసుకుంటావు నాయనా? చూపు కూడా ఆనట్లేదు. ఆమె కంటి నిండా నీళ్లు చెంపల మీదుగా కారసాగాయి. రమేష్కి కూడా కంట నీరు వచ్చింది. ఆ రేకుల గది, తీగకు వేలాడుతున్న పాత బట్టలు, పచ్చడి మెతుకులతో ఉన్న ప్లేట్ అవన్నీ చూసి అతని మనసు కదిలిపోయింది. రమేష్ ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా దేవికాతో అన్నాడు, నేను పెద్దమ్మని నాతో తీసుకెళ్తానమ్మా అంటూ లేచి బయటికి వెళ్ళాడు. గుమ్మం దగ్గర ఆగి తన చేతిలో ఉన్న ప్యాకెట్ దేవికాకి అందిస్తూ, ఇంకా ఇక్కడ వస్తువులేమీ ప్యాక్ చేయకండి, నేను వాళ్ళ కొడుకులను అడిగి వస్తాను. దేవిక, అమ్మమ్మ లే, లేచి చీర మార్చుకో అంది. జానకమ్మకి అంతా కలలా ఉంది. వెళ్ళమ్మమ్మ, నీ కష్టాలు తీరినట్టే, ఆయన నాకు ముందే అన్నీ చెప్పారు. జానకమ్మ ఒక నిమిషం అనుకుంది తనలో తాను, వెళతాను, ఇంత దుర్భర జీవితం జీవించే కంటే వెళ్ళిపోవడమే నాకు విముక్తి. రమేష్ ఇంట్లో ఉన్న కొడుకులను పిలిచాడు బయటికి. తనని తాను పరిచయం చేసుకుని అన్నాడు, నేను పెద్దమ్మను నాతో మా ఊరు తీసుకెళ్దామని అనుకుంటున్నాను, మీకేమీ అభ్యంతరం లేదుగా అని. ఎన్ని రోజులు? పెద్ద కొడుకు దిలాసాగా అడిగాడు. మీరు అనుమతిస్తే ఎన్ని రోజులైనా చూసుకుంటాను అన్నాడు రమేష్. మళ్ళీ ఎందుకు మాకీ సంత, మీరే చూసుకోండి సచ్చిందాకా చిన్న కోడలు అన్నది. రమేష్ ఆ నలుగురికేసి చూస్తూ అనుకున్నాడు, ఒక వృద్ధురాలి పట్ల వాళ్ళు చూపుతున్న అమానవీయ ప్రవర్తన చూసి రాక్షసులు ఎక్కడో ఉండరు అనుకుంటూ, చాలా thanks అండి అంటూ జానకమ్మ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి ఆమె రెడీ అయింది. కారులో ఆమెను సౌకర్యంగా కూర్చోబెట్టి డోర్ వేశాడు. దేవిక వైపు తిరిగి నమస్కరిస్తూ, మీ సహాయానికి చాలా thanks అమ్మా, మీకు వీలున్నప్పుడు తప్పకుండా మా ఇంటికి రండి అంటూ కారులో కూర్చున్నాడు. దూసుకుపోతున్న కారును చూస్తూ ముసల్దానికి ఎంత అదృష్టం పట్టింది నిరసనగా అనుకుంటూ కూర్చున్నారు కొడుకులు కోడళ్ళు. జీవితంలో కారెక్కి ఎరగదు జానకమ్మ. పడుకుంటావా అమ్మా అన్న రమేష్తో, లేదు నాయనా కూర్చుంటా అని జవాబిచ్చింది. ముందు టిఫిన్ చేద్దాం. అరగంట తర్వాత మంచి హోటల్ ముందు ఆపి ఆమె దిగటానికి సాయం చేశాడు. రెస్ట్ రూమ్ దగ్గరున్న ఆమెకి డబ్బులిచ్చి జాగ్రత్తగా తీసుకెళ్ళమని చెప్పాడు. అమ్మా ఏమి తెప్పించుకుంటావు అన్నాడు రమేష్. నీ ఇష్టం నాయనా అంది. 2 ఇడ్లీ, దోశ, వడ ఇద్దరికీ తెప్పించాడు. ఎన్ని రోజులైంది అటువంటి టిఫిన్ తిని, ఆమె తినే విధానమే చెబుతోంది. టీ తాగాక ప్రయాణం మొదలైంది. జానకమ్మ నిద్రలోకి జారుకుంది. ఎన్ని గంటలు గడిచాయో. కారు రమేష్ ఊర్లోకి ఎంటర్ అయ్యాక మెలకువ వచ్చింది జానకమ్మకి. అంత కమ్మటి నిద్ర జీవితంలో ఎరగదు. కారు రమేష్ ఇంటి ముందు ఆగింది. తడబడుతూ దిగుతుండగా కవిత వచ్చి నెమ్మదిగా దిగండి అత్తయ్యా అంటూ చేయి అందించింది.
ఇంటి ముందు పెద్ద పెద్ద అరుగులతో ఆ లోగిలి ఎంతో అందంగా ఉంది. మెట్లు ఎక్కే ముందు కాళ్ళు కడుక్కోవడానికి పంపు ఉంది. శుభ్రంగా కాళ్ళు కడుక్కుని చెప్పులు అక్కడే విడిచి ఇంట్లోకి వెళ్ళింది. ఆమెను సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్లు తేవడానికి లోపలికి వెళ్ళింది కవిత. ఆమె అమ్మా నాన్న వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకున్నారు. వాళ్ళు ఎంతో ఆదరంగా మీకు ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు, మేము మీకు తోడుగా ఉంటాము అన్నారు. అంత మర్యాదతో కూడిన మాటలు విని ఎన్ని ఏళ్ళు గడిచాయో జానకమ్మని హాలుకి ఆనుకుని ఉన్న గదిలోకి తీసుకెళ్ళింది కవిత. ఈరోజు నుండి ఇది మీ గది అత్తయ్యా, మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి, నేను భోజనాలు ఏర్పాటు చేసి వస్తాను అంటూ వెళ్ళింది. జానకమ్మ గదంతా చూసింది. నీటుగా ఉన్న పక్క, దాని పక్కనే బాటిల్లో నీళ్లు, గ్లాసు ఉన్నాయి. బాత్రూమ్ తలుపు తీసి చూసింది. ఎంతో నీటుగా ఉంది. మాలతి వచ్చింది. నా పేరు మాలతి, మిమ్మల్ని కనిపెట్టుకొని ఉండమన్నారు రమేష్ సార్. అమ్మా రండి భోజనానికి అంటూ కిచెన్ పక్కన ఉన్న పెద్ద హాల్లోకి దారితీసింది. రమేష్ జానకమ్మ పక్కనే కూర్చుని ఆమె మొహమాట పడకుండా చూశాడు. భోజనాలు అయ్యాక కవిత జానకమ్మని ఆమె గదిలోకి తీసుకెళ్ళింది. అత్తమ్మ, బాత్రూమ్ పక్కనే ఉంది. మీ బెడ్రూమ్ పక్కనే స్విచ్ బోర్డు ఉంది. మీరు ప్రతిసారి లేవకుండా మీ అబ్బాయి ఈ ఏర్పాటు చేశారు. బాగా అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి అంది. జానకమ్మ అనుకోకుండా తనకు పట్టిన అదృష్టాన్ని తలుచుకుంటూ మంచం మీద పడుకుంది. అయిన వాళ్ళ దురాగతానికి 10 ఏళ్లుగా గాయపడిన ఆమెకి శారీరకంగా మానసికంగా ఏదో తెలియని ప్రశాంతత మనసంతా పరుచుకోగా మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఏ కలతా లేని ప్రశాంతమైన నిద్ర. చీకటి పడుతుండగా మెలకువ వచ్చింది. వెంటనే లేవకుండా అలాగే కూర్చుండిపోయింది. పనమ్మాయి మాలతి వచ్చి, లేచారమ్మా రండి, మొహం కడుక్కుందురు గాని అంటూ మొహం తుడుచుకోవడానికి టవల్ అందించింది. పొగలు కక్కుతున్న టీ కవిత తెచ్చి ఇచ్చి పక్కనే కూర్చుని, బాగా అలసిపోయినట్టున్నారు అత్తమ్మా, కాసేపు ఆగి వేన్నీళ్ళతో స్నానం చేయండి, అలసట పోతుంది అంది. మాలతి, కాసేపు ఆగి అమ్మ స్నానం చేస్తారు, దగ్గరుండు అంది. ఆ తర్వాత జానకమ్మకి క్రమంగా ఆ ఇంట్లో వాతావరణం అలవాటైంది. ఒక పద్ధతిలో మనుషులు ప్రవర్తించే విధానము, ముఖ్యంగా తనను సొంత తల్లిలా రమేష్ చూసే విధానం, కోడలు ఆమె తల్లిదండ్రులు చూపే గౌరవం, ఇదంతా కల నిజమో అన్న సందేహం కలిగేది. పదే పదే పిల్లలు చాలా ప్రేమతో నానమ్మ అంటూ పిలవడం ఎంతో సంతోషం కలిగించేది. జానకమ్మకి కొత్త జీవితం మొదలైంది. 15 రోజుల తర్వాత ఆమెకి కొంత బలం వచ్చిందని అనిపించాక రెండు కళ్ళకి ఆపరేషన్ చేయించాడు రమేష్.
మాలతీని పూర్తిగా ఆమె సేవకై నియమించాడు. ఆమెకి బలమైన ఆహారం ఇచ్చే బాధ్యత కవిత తీసుకుంది. ఒక వృద్ధురాలికి ఇవ్వాల్సిన గౌరవం, ప్రేమ, ఆదరణ అన్నీ ఆ ఇంట్లో లభించాయి. జానకమ్మలో చాలా మార్పు వచ్చింది, శారీరకంగా మానసికంగా కూడా. జానకమ్మకి రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. ఆ మధ్య రెండు వెడల్పాటి బంగారు గాజులు, మెల్లోకి ఒక గొలుసు చేయించాడు రమేష్. వద్దు నాయనా, నాకెందుకు ఖరీదైన నగలు అని వారించినా వినకుండా కవిత చేత ఆమె మెల్లో వేయించాడు. అప్పుడప్పుడు జానకమ్మకి మళ్ళీ రమేష్ తనని ఆ రేకుల గదికి పంపించినట్టు పీడకలలు వస్తుండేవి. అది కల, నిజం కాదు అని సమాధానపడేది. రమేష్ ఎప్పుడూ పొలం పనుల్లో తీరిక లేకుండా ఉండేవాడు. ఒకరోజు అందరూ కలిసి ఆట విడుపుగా భోజనాలు పొలంలో ప్రత్యేకంగా నిర్మించిన ఒక పర్ణశాల లాంటి పాక దగ్గర గడిపేవాళ్ళు. ఆ రోజు ఉదయం 10 గంటలకు ఇంట్లోనే ఉన్నాడు రమేష్. వంటింట్లో మాలతి వాళ్ళు కూరగాయలు తరుగుతూ ఉంటే కుర్చీలో కూర్చుని కబుర్లు చెబుతూ కూర్చోవడం అలవాటైంది. తన అనుభవాన్ని ఎంతో గౌరవించే కవిత అంటే జానకమ్మకి ఎంతో ఇష్టం. రమేష్ కవిత హాల్లో తన గురించి మాట్లాడుకోవడం వినిపించి ఆలకించసాగింది. అమ్మతో జర్నీ గురించి చెప్పావా? లేదు, నాకంటే మీరు చెప్తేనే బాగుంటుందేమో. సరే, సాయంత్రం నేనే చెబుతాను. కావలసిన బట్టలు ఇంకా ఏమేమి అవసరమో జాగ్రత్తగా సర్దు, సరేనా అన్నాడు రమేష్. సరేనండి అంది కవిత. అన్నీ లిస్టు రాసిపెట్టా, అలాగే సర్దుతాను. రమేష్ బయటకు వెళ్ళాడు. వాళ్ళ మాటలు విన్న జానకమ్మ కలవరపడిపోయింది. నెమ్మదిగా లేచి గదిలోకి వెళ్ళింది. ఎందుకో హఠాత్తుగా అంతులేని నిస్సత్తువ ఆవరించింది. ఆలోచిస్తూ పడుకుంది. అవును, వాళ్ళు మాత్రం ఎన్ని రోజులు తన భారాన్ని మోస్తారు? తన ఆరోగ్యం బాగు చేశారు, కళ్ళకు ఆపరేషన్ చేయించి కనబడేలా చేశారు. ఇంకా చివరి వరకు తన భారాన్ని మోయాలని ఆశపడడం దురాశ కాదా అని జానకమ్మ ఎన్నో యాతనలు అనుభవించిన మనిషి. అందుకే ఆ దుఃఖం నుంచి త్వరగానే కోలుకుంది. లేచి మొహం కడుక్కుని బయటకు వచ్చింది. తన మనసులోని భావాలను బయటపడకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తూ పదే పదే ఇంటి పరిసరాలను, మనుషులను తరచి తరచి చూడసాగింది. ఎందుకంటే అటువంటి మంచి మనుషులను తను ఇక ఈ చరమదశలో చూడలేదు కనుక.
భోజనానికని వచ్చిన రమేష్ని తదేకంగా తనివితీరా చూడసాగింది. భోజనం అయ్యాక గదిలోకి వెళ్ళిపోయింది జానకమ్మ. పొంగుకు వస్తున్న దుఃఖాన్ని ఎలాగో ఆపుకుంటోంది. రమేష్ లోపలికి వచ్చి మంచం పక్కన కుర్చీలో కూర్చున్నాడు. కవిత కూడా వచ్చి అతని వెనకే వచ్చి నిల్చుంది. అమ్మా, నీతో కొంచెం మాట్లాడాలమ్మా, ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని నెమ్మదిగా అన్నాడు. ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉంది కదమ్మా, జర్నీ చేయగలవు కదా అన్నాడు. వచ్చే కన్నీరును ఆపుకుంటూ కళ్ళు దించుకునే తలూపింది జానకమ్మ. అయితే టికెట్స్ కన్ఫామ్ చేస్తాను అన్నాడు. ఎక్కడికి అని అడిగే ధైర్యం లేక అలాగే నాయనా అని అంటుండగానే ఆమె కళ్ళ వెంబడి నీరు కారసాగింది. భార్యాభర్తలు ఇద్దరూ కంగారు పడిపోయారు. ఎందుకమ్మా, ఏమైంది? నీకు ఇష్టం లేకపోతే వద్దులే అన్నాడు. లేదు నాయనా, వెళతాను. ఇంకా నువ్వే చివరి వరకు చూడాలని దురాశ లేదు నాకు అంది. రమేష్కి అర్థం కావటానికి కొంత సమయం పట్టింది. నవ్వుతూ ఆమె పక్కన కూర్చుని, నేను మామయ్య అత్తయ్య వాళ్ళతో నిన్ను కూడా కాశీ ప్రయాణానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయడానికి అడిగాను. కాశీకా? నమ్మలేనట్టుగా అతని కేసి చూస్తూ అడిగింది. అవును, నిన్ను ఎప్పుడూ ఆ రేకుల గదికి, ఆ రాక్షసుల దగ్గరికి ఎప్పటికీ పంపను, నువ్వు కోరుకుంటే తప్ప అన్నాడు. జానకమ్మ కదిలిపోయింది నిలువెల్లా. నేను నీకు ఏమి చేశానని నాకింత అదృష్టం కలగజేశావు నాయనా? అమ్మా, నిన్ను తీసుకురావడం చాలా ఆలస్యం చేశానమ్మా. ఆ రోజుల్లో నువ్వు చూపిన దయ, పెట్టిన అన్నమే నన్ను బ్రతికించింది. నేను జీవితంలో ఎవరికైనా రుణపడ్డాను అంటే అది నీకు, తర్వాత మామయ్యకు, కవితకు మాత్రమే అన్నాడు. జానకమ్మ తన ముడతలు పడిన చేతులతో వాళ్ళిద్దరి చేతుల్ని కళ్ళకు అద్దుకుంది. భార్యాభర్తలిద్దరికీ కళ్ళ వెంబడ నీరొచ్చింది. రమేష్ అన్నాడు, అమ్మా, ఈరోజు చెప్తున్నాను, నువ్వు నాకు బరువు కాదు, నీకు సేవ చేసే అదృష్టం నాకు కలిగించు. రెండు చేతులు జోడించి అంటున్న భర్తలోని మానవనీయతను చూస్తూ పులకించిపోయింది కవిత. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.